టాలీవుడ్లో most and most eligible bachelors Prabhas పాటు rana కూడా లిస్ట్లో ఉన్నాడు. ప్రభాస్కు ఈ మధ్య పెళ్లి ప్రయత్నాలు మొదలు కాగా rana మాత్రం తన పెళ్లిపై పెదవి విప్పలేదు. అయితే తన తొలి పెళ్లి అయిపోయిందని డైరెక్టర్ teja గారి దయ వల్ల ఆయన దగ్గరుండి మరీ జరిపించారంటూ నవ్వుతూనే ఈ షాకింగ్ న్యూస్ చెప్పారు. అయితే తనకు పెళ్లి అయింది రియల్ లైఫ్లో కాదు, రియల్ లైఫ్లో అంటూ చమత్కరించాడు rana. Rana హీరోగా teja డైరెక్షన్లో nenerajunenemantri మూవీ రాబోతున్న విషయం తెలిసిందే. అయితే ఈ మూవీలో ఫస్ట్ టైం ఫస్ట్ టైం పెళ్లి పీటలు ఎక్కారని అన్నారు rana. తాను ఇండస్ట్రీకి వచ్చిన ఏడేళ్ళు అవుతున్నా కూడా ఒక్క డైరెక్టర్ కూడా ఒక్క సినిమాలో నాకు పెళ్లి చేయలేదు, బట్ ఆ కోరిక నాకు teja గారు తీర్చారు అంటూ చమత్కరించారు. nenerajunenemantri సినిమాలో కాజల్తో కలిసి నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో కాజల్తో కలిసి పెళ్లి పీటల మీద కూర్చుని పెళ్లి జరిపించుకున్నాడు rana. బాహుబలి మూవీలో తనకు కొడుకు ఉన్నట్లు చూపించినా పెళ్లి మాత్రం ఎవరితో అన్నది చెప్పలేదంటూ చమత్కరించాడు rana. ఈయన హోస్ట్ గా చేస్తున్న no.1 yaari ప్రోగ్రాంలో ఈ ఆసక్తికరమైన సంభాషణ జరగడంలో మనోడికి నిజంగానే పెళ్ళైపోయిందా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు audience.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.